చుట్టూ కూడా అంటే భూమి చుట్టూ కనీసం మూడున్నర మూడు నుంచి మూడున్నర అడుగులు ట్రెంచ్ కనుక తీసుకుంటే మీరు ఆ నీళ్లు కిందకు పోతే కనుక అలాంటి భూముల్లో కూడా మంచి ఆదాయం పొందగలిగేటువంటి పంట ఈ పామాయిల్ పంట. అదిగా ఈ పామాయిల్ పంట ఒకటి తర్వాత నాలుగో సంవత్సరం నుంచి నలభై సంవత్సరాలు అంటే కనీసం ముప్పై నుంచి నలభై సంవత్సరాల వరకు ఈ పామాయిల్ పంట పండించుకోవచ్చు. అదే ఇతర పంటలు అయితే ప్రతి మూడు నెలలకి మనం పండించుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజుల్లో మీరు చూసారో లేదో, ఏదైనా ఒక పంట పండించాలంటే మనకి లేబర్ గురించి చాలా మంది ఇక్కడ చాలా అపో ఆపసోపాలు పడతా ఉంటారు. లేబర్ చాలా బాగా విరివిగా దొరికేవారు. ఎందుకంటే నేను వేళ చెప్తున్నా, గత సంవత్సరం అంటే గత పూర్వకాలంలో లేబర్ చేసుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, పని చేసుకునే వాళ్ళు, వాళ్ళ పిల్లలు కూడా లేబర్ పనికి వచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు వాళ్ళు కూడా ఉన్నత స్థానాలు ఎదిగి కలెక్టర్లు ఉన్నారు, విదేశాలకు వెళ్ళారు, అలాగే మన దగ్గర మంచి మంచి ఉద్యోగాల్లో ఉన్నారు. అలాగే వాళ్ళ యొక్క వ్యాపారాల్లో కూడా మంచి మంచి రైతులుగా మంచి మంచి ఉన్నతమైన పొజిషన్స్లోకి వెళ్ళటం వలన ముందు ముందు లేబర్ పని తగ్గిపోయింది కాబట్టి లేబర్ షార్టేజ్ ఉంది. అదే పామాయిల్కి మీరు వ్యవసాయం చేసుకుంటున్నారు, మరి దానికి ఎక్కడి నుంచి తీసుకొస్తున్నాం? బెంగాల్ నుంచి తీసుకొస్తున్నాం. అలాగే పామాయిల్ అయితే కనుక మీకు ఒక యాభై ఎకరాలకి మూడు నుంచి నాలుగు మందితో వ్యవసాయం చేసుకోవచ్చు. అంటే లేబరు చాలా తక్కువ వాడుకుంటారు. అలాగే దీనిలో డ్రిప్ పెట్టుకుంటే దానిలో మీరు ఎరువులు వేసుకునే పని కూడా నీటి ద్వారా మన డ్రిప్ పైపుల ద్వారా ఇచ్చుకుంటాం కాబట్టి తద్వారా మన ఖర్చు కూడా తగ్గిపోతుంది. మీరు వ్యవసాయంలో పెట్టుకున్నప్పుడు చీడపీడల బెడద చాలా ఎక్కువ ఉంటుంది, అది అందరికీ తెలుసు మీకు. ఎందుకంటే ఉంటే ప్రతి నాలుగు రోజులకి, ఐదు రోజులకి, వారం రోజులకి, ముప్పై ఐదు రోజులకి, తొంభై రోజుల్లో ఎన్నో రకాల మందులు కొట్టాల్సిన పరిస్థితి ఉంది. కానీ ఆయిల్ పామ్లో అతి తక్కువ చీడపీడల బెడద ఉండేటువంటి పంట ఈ ఆయిల్ పామ్ పంట. ఇది చాలా మొండి జాతి పంట, మొద్దు జాతి పంట. కానీ మనం ముద్దుగా పెంచుకుంటున్నాం కాబట్టి అంత మనకి ముద్దుగా మనకు ఆదాయం ఇచ్చేటువంటి పంట కూడా ఈ పామాయిల్ పంట. అందున మీరు ఇంకోటి చూడాలంటే ఏదైనా పంట వేసుకుంటే అది కూడా లేవు, కానీ దాంట్లో పెంకు ఉండదు. అలాంటి దాంతో సంపర్కం చేస్తారు. మీరు అప్పుడు సరే ఇంతెందుకు శుభ్రంగా గుజ్జు లేని ఆయిల్ తీసుకుంటే మొత్తం గుజ్జు పీకి పీకి పాడేసి కదా. కానీ ఆ గుజ్జు లేని గింజ ఇంతే ఉంటుంది, పిక్క లోపల ఏం లేకుండా ఇంతే ఉంటుంది, కానీ సైజ్ ఉండదు. కానీ మీకు నూనె శాతం పెంచడానికి ఉపయోగపడితే పామాయిలే. మీరు గుర్తుపెట్టుకోండి. మీరు బిస్కెట్ ప్యాకెట్ తినండి, చిప్స్ ప్యాకెట్ తినండి, లేకపోతే మార్కెట్లో దొరికే నూడిల్స్ కానివ్వండి, అన్నింటికి మించి ఆడపిల్లలు వాడే లిప్స్టిక్ల్లో కూడా ఈ పామాయిల్ వాడతారు, అంతకు సందేహం లేదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రభుత్వాలు ఏదన్నా కూడా వ్యవసాయాన్ని, ఆరోగ్యాన్ని పామాయిల్లో పనికిరాదు.